Welcome to Rajaneethi. ఈరోజు ప్రధాన పత్రికలు చూస్తే చాలా పత్రికలు కేంద్రంలో రాష్ట్రంలో మంత్రివర్గ కూర్పు ఎలా ఉండబోతుందని చెప్పి ప్రత్యేక కథనాలు రాశారు. రాష్ట్రంలో ఎవరెవరికి వచ్చే అవకాశం ఉంది, అలాగే కేంద్రంలో కూడా తెలుగుదేశం పార్టీకి ఎన్ని వస్తాయి, ఎవరెవరికి వస్తాయనే యాంగిల్లో కథనాలు ప్రచురించారు. అట్లాగే ఇక సాక్షి పత్రిక అయితే రాష్ట్రంలో అరాచకం పెచ్చరిల్లిపోయింది, వైసీపీ మీద దాడులు పెరిగిపోయిందనే వార్తలకి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చింది. ముందుగా ఈనాడు పత్రిక చూద్దాం. ఈనాడులో బ్యానర్ ఐటమ్ క్యాబినెట్ కూర్పు మీద ఉత్కంఠ అని రాశారు. ఇందులో మంత్రి పదవుల కేటాయింపును ప్రధానమంత్రి నిర్ణయానికి వదిలేసింది తెలుగుదేశం పార్టీ అని చెప్పి రాశారు. కేంద్ర మంత్రివర్గంలో తెలుగుదేశం పార్టీ చేరబోతా ఉంది. ఇందులో రెండు నుంచి నాలుగు కేంద్ర మంత్రి పదవులు రావచ్చు అని చెప్పి రాశారు. రెండు క్యాబినెట్, రెండు సహాయ మంత్రులు రావచ్చని. పై వాళ్ళల్లో తెలుగుదేశం పార్టీ ఎంపీల్లో రామ్మోహన్ నాయుడుకి మెరుగైన అవకాశాలు ఉన్నాయి. అట్లాగే ముగ్గురు ఎస్సీలు గెలిచారు ఎంపీలుగా, ఆ ముగ్గురులో ఒకరికి అవకాశం ఉందని చెప్పి రాశారు. తర్వాత చిత్తూరు నుంచి గెలిచిన దగ్గుమళ్ళ ప్రసాదరావు మాజీ ఐఆర్ఎస్ అధికారి, ఎస్సీ అధికారుల్లో అతనికి ఎస్సీ నుంచి ఎస్సీ ఎంపీల్లో దగ్గుమళ్ళ ప్రసాదరావు గారికి అవకాశం ఉండొచ్చు, మెరుగైన అవకాశాలు ఉన్నాయని చెప్పి ఈనాడు రాసింది. ఆ తర్వాత మంత్రి పదవుల కంటే కూడా ప్రధానమైన శాఖల కంటే కూడా అమరావతి, పోలవరం నిర్మాణానికే chandrababu naidu గారు ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. ఆ రెండింటి మీద అష్యూరెన్స్ తీసుకోవాలనే దీనిలో chandrababu ఉన్నారని చెప్పి రాశారు. ఇంకా బీజేపీ మాత్రం ప్రధానమైన శాఖలైన హోంశాఖ, ఆర్థిక శాఖ, రక్షణ శాఖలను తన దగ్గర అట్టి పెట్టుకోబోతుందని చెప్పి కూడా రాశారు. ఇంకో పక్క చిరంజీవి నివాసంలో పవన్ కళ్యాణ్ కుటుంబంతో కలిసి సంబరాలు చేసుకున్నారని చెప్పి ఫోటో ఐటమ్ ఇచ్చారు, కేక్ కట్ చేశారు. అట్లాగే మెగా ఫ్యామిలీ అంతా కూడా ఈ కార్యక్రమానికి హాజరైంది. ఇంకోటి ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డి హయాంలో జగన్మోహన్ రెడ్డితో అంటగాగిన అధికారులని నిన్న అధికారులకి అవమానం జరిగింది. అవమానం అంటే chandrababu ను కలవటానికి వెళ్ళారు వీళ్ళు. ఇంటెలిజెన్స్ మాజీ ఏడీజీ సీతారామాంజనేయులు, అట్లాగే సిఐడి చీఫ్ సంజయ్, కొల్లి రఘురామిరెడ్డి వీళ్ళంతా కూడా chandrababu naidu గారిని కలవటానికి వెళ్ళారు. అయితే అక్కడ అపాయింట్మెంట్ లేనిదే chandrababu గారు కలవరని చెప్పి సిబ్బంది వెనక్కి పంపించేశారు. లోపల గేటు దగ్గర నుంచి పిఎస్ఆర్ ఆంజనేయుల కారుని అట్లాగే సంజయ్ కారుని కూడా పంపించేశారు అక్కడ భద్రతా విధుల్లో ఉన్న కానిస్టేబుల్. ఇక సిఎస్గా నీరబ్ కుమార్ ప్రసాద్ ఈయన్ని నియమించారు. ఆల్రెడీ ఈరోజు నియామక ఉత్తర్వులు వచ్చినాయి, క్వశ్చన్ మార్క్ పెట్టి స్టోరీ రాశారు. తర్వాత నిన్న chandrababu ఎంపీలతో కూర్చుని మాట్లాడినప్పుడు రాష్ట్ర ప్రయోజనాలే కర్తవ్యంగా ఎంపీలు పనిచేయాలని చెప్పి ఆయన చెప్పారు. చెప్పడంతో పాటుగా ఇక నుంచి నేను మారిన chandrababu ను చూస్తారు మీరు, నేను కార్యకర్తలకు ఎక్కువ ప్రయారిటీ ఇస్తానని చెప్పి అన్నారు. ప్రభుత్వం కంటే పార్టీకి కార్యకర్తలకు ప్రయారిటీ ఇస్తానని చెప్పి అన్నారు. గతంలో కూడా చాలాసార్లు నేను మారుతానని చెప్పాను, కానీ మారలేదనే అపవాదం ఒకటి నా మీద ఉంది, కానీ ఈసారి అలా ఉండదు, ఖచ్చితంగా మారుతానని చెప్పి ఆయన అన్నారు. ఆయన మారతారని ఆశిద్దాం. అట్లాగే మంత్రివర్గంలోకి లోకేష్ని తీసుకోబోతున్నట్టు ఈనాడులో వార్త వచ్చింది. chandrababu naidu గారు నిర్ణయం తీసుకున్నారు, లోకేష్ మంత్రివర్గంలో ఉంటేనే బాగుంటుందనే నిర్ణయానికి chandrababu వచ్చారు. వాస్తవానికి అయితే లోకేష్ గతంలో నేను మంత్రివర్గంలో ఉండను, పార్టీ వ్యవహారాలు చూసుకుంటానని చెప్పి చెప్పిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈసారి ఆయన మళ్ళీ మంత్రివర్గంలో చేరే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. తర్వాత ఇంకో ప్రధానమైన వార్త ఏంటంటే, చాలామంది ఉపాధ్యాయులు బదిలీల కోసం బొత్స సత్యనారాయణకి ఆయన పేషీ అధికారులకి డబ్బులు ఇచ్చారండి. దాదాపు యాభై కోట్ల రూపాయలు వీళ్ళు ఇచ్చారంట. కానీ వీళ్ళు బదిలీలు జరగలేదు. దాంతో వీళ్ళు ఇప్పుడు లబోదిబో అంటా ఉన్నారు. దీని మీద విచారణ జరపాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇదే కనుక దీని మీద విచారణ జరిగితే బొత్స సత్యనారాయణ బుక్ అయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయి. తర్వాత ఈరోజు chandrababu naidu నిన్న సాయంత్రం ఢిల్లీ వెళ్ళారు, ఎంపీలతో కలిసి వెళ్ళారు. కేంద్ర మంత్రివర్గ ప్రమాణ స్వీకారంలో పాల్గొని మళ్ళీ వస్తారు వాళ్ళు. అట్లాగే నిన్న chandrababu naidu గారిని ఏబి వెంకటేశ్వరరావు గారు, ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావు గారు, అలాగే ఆర్పి ఠాకూర్ వీళ్ళు ఆయన కలిసి అభినందించారు. సచివాలయ ఉద్యోగులు తర్వాత వీళ్ళంతా కూడా chandrababu కి కలిసి అభినందనలు తెలియజేశారు. రేవంత్ రెడ్డి కూడా అభినందనలు తెలియజేశారు. తెలంగాణ ముఖ్యమంత్రి రెండు రాష్ట్రాల మధ్య సత్సంబంధాలు కొనసాగుతాయని భావిస్తున్నానని చెప్పి ఆయన చెప్పారు. ఇక ఈ క్యాబినెట్ కూర్పు మీద ఉత్కంఠ అని చెప్పి ఆ స్టోరీ కంటిన్యూషన్లో టాప్ ఫోర్గా చెప్పుకునే హోం, ఆర్థిక, రక్షణ, విదేశీ వ్యవహారాల శాఖలను భారతీయ జనతా పార్టీ తన వద్ద ఉంచుకోవడం ఖాయంగా కనిపిస్తుందని చెప్పి రాశారు. అలాగే chandrababu naidu గారు రాష్ట్ర ప్రయోజనాలకే పెద్దపీట వేస్తారని చెప్పి రాశారు. రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మధ్యలో మంత్రివర్గంలో ఉన్నప్పటికీ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆయన పనిచేశారని చెప్పి కథనాన్ని రచించారు. ఈ ప్రధానంగా కేంద్ర మంత్రివర్గంలో అవకాశాలు ఎవరికి ఉంటాయి అంటే రామ్మోహన్ నాయుడు, కింజరాపు రామ్మోహన్ నాయుడు వైపు ఆయన సీనియరు, ఆయన మూడోసారి గెలిచాడు. అట్లాగే ఎస్సీ సామాజిక వర్గం నుంచి దగ్గుమళ్ళ ప్రసాదరావు, వీళ్ళిద్దరికి అవకాశాలు ఉన్నాయని చెప్పి రాశారు. ఇక కమ్మ సామాజిక వర్గం నుంచి పెమ్మసాని చంద్రశేఖర్ గారి పేరు వినిపిస్తూ ఉంది. పెమ్మసాని చంద్రశేఖర్, లావు కృష్ణదేవరాయలు వీళ్ళిద్దరిలో ఒకరిని తీసుకోవచ్చు అని చెప్పి అంటున్నారు. ఇక రెడ్డి సామాజిక వర్గం నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు ఎంపీ ఉన్నారు. ఆయన గతంలో వైసీపీ నుంచి రాజ్యసభ సభ్యుడిగా పనిచేసి తర్వాత ఎన్నికలకు ముందు tdp లో జాయిన్ అయ్యారు. బైరెడ్డి శబరి, ఈవిడ కూడా బైరెడ్డి రాజశేఖర రెడ్డి కుమార్తె, నంద్యాల ఎంపీగా గెలిచారు. ఈమె భారతీయ జనతా పార్టీ నుంచి తెలుగుదేశంలో చేరారు. వీళ్ళిద్దరిలో ఒకరికి అవకాశం ఉంటుందని రాశారు. అలాగే జనసేన నుంచి బాలశౌరికి, భారతీయ జనతా పార్టీ నుంచి పురంధేశ్వరి, సీఎం రమేష్ల ఇద్దరిలో ఒకరికి అవకాశం ఉందని చెప్పి రాశారు. ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయానికి ఎన్టీఆర్ పేరు మళ్ళీ పెట్టాలని చెప్పి ప్రభుత్వానికి ఆ యూనివర్సిటీలో పనిచేస్తున్న ఉద్యోగులందరూ కూడా లేఖ రాశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అప్పటి ముఖ్యమంత్రి chandrababu naidu గారు దీనికి ఎన్టీఆర్ పేరు పెట్టారైతే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆయన పేరు తొలగించి వైఎస్ఆర్ కా వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు పెట్టింది. కాబట్టి దీన్ని వెంటనే తొలగించాలని చెప్పి వాళ్ళు రాశారు. ఇంకో ముఖ్యమైన వార్త ఏంటంటే కూటమి గెలిచిన తర్వాత సిఆర్డీఏలో అధికారుల చలనం వచ్చింది. ఇప్పుడు దాకా నిద్రపోతూ ఉన్నారు. అక్కడ రోడ్లు దోకెళ్ళినా, ఐరన్ తీసుకెళ్ళినా, కంకర తీసుకెళ్ళినా వీళ్ళు చూసి చూడనట్టు వదిలేశారు. కనీసం పోలీసులు కూడా ఫిర్యాదు చేయాలి, ప్రజలు ఫిర్యాదు చేయాల్సి వచ్చింది. ఆ పోలీసులు కూడా ఎలాగ చర్యలు తీసుకోలేదు. కానీ ఇప్పుడైతే వెంటనే రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించడంతో వైకాపా పాలనలో, ఉద్దండరాయుని పాలనలో రాజధాని శంకుస్థాపన ప్రాంతాన్ని పట్టించుకోకుండా గాలి కుదిలేసిన సిఆర్డీఏ అధికారులు ఇప్పుడంతా కూడా అక్కడ ఆ ప్రాంతంలో శుభ్రం చేస్తున్నారు, పిచ్చి మొక్కలను తొలగిస్తున్నారు, సియాక్స్ సీడ్ యాక్సిస్ రోడ్డును అద్దంలాగా ఊడ్చి శుభ్రం చేస్తున్నారని చెప్పి, విద్యుత్ దీపాలకి మరమ్మతులు చేస్తున్నారని చెప్పి రాశారు. అట్లాగే శంకుస్థాపన ప్రాంతంలో సెక్యూరిటీ కూడా ఏర్పాటు చేశారంట. ప్రభుత్వం మారితే అధికారుల తీరు ఎలా మారుతుంది అనడానికి ఇది ఒక నిదర్శనం. తర్వాత ఇంకో ముఖ్యమైన వార్త ఏంటంటే మొన్న మధ్య పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం పగలగొట్టిన కేసు, రెండు హత్యా ప్రయత్నాల కేసుల్లో రాష్ట్ర హైకోర్టు ఆయనకి అరెస్ట్ నుంచి మినహాయింపించిందండి. ఆరో తారీఖు వరకు అరెస్ట్ నుంచి మినహాయింపించింది. ఎన్నికల కౌంటింగ్ ఏర్పాట్లు చూసుకోవాలి, ఏజెంట్లను పెట్టుకోవాలంటే దాన్ని కన్సిడర్ చేసింది. అయితే దాని మీద సుప్రీంకోర్టు తీవ్రంగా మండిపడింది. ఇంత దారుణమైన తీర్పా అని చెప్పి సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. ఈవీఎంలు పగలగొడుతూ అడ్డంగా దొరికినోడికి ఆ రకమైన తీర్పు ఎట్లా ఇస్తారని చెప్పి తూర్పారబట్టింది హైకోర్టు తీర్పుని. సో నెక్స్ట్ విచారణలో హైకోర్టు సమగ్రంగా విచారించి ఒక నిర్ణయం తీసుకోవాలని మళ్ళీ హైకోర్టుకే ఇది చేస్తే నిన్న హైకోర్టు మళ్ళీ మినహాయింపించింది. ఒకవైపు సుప్రీంకోర్టు అది ఘోరమైన తీర్పుని అభివర్ణించినప్పటికీ ఇక్కడున్న హైకోర్టు మాత్రం మళ్ళీ పదమూడో తారీఖు దాకా ఆయనకు అరెస్ట్ నుంచి మినహాయింపించింది. మరి కోర్టు కోర్టుకు ఒక న్యాయం జరుగుతూ ఉంది, మరేంటో ఈ కోర్టులు అర్థం కావట్లేదు ఎవరికి. తర్వాత తెలుగుదేశం పార్టీ దాడులతో భయానక వాతావరణం ఏర్పడిందని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నర్కి ఫిర్యాదు చేసిన వార్త ఒకటి ఇచ్చారు. ఇక్కడ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత దాడులు పెరిగిపోయాయి, శాంతి భద్రతలు పరిరక్షించాలని వీళ్ళంతా కలిసి కొత్తగా గెలిచిన ఎంపీలు, ఎమ్మెల్యేలు గవర్నర్ని కలిసి విజ్ఞప్తి చేశారు. ఇక జవహర్ రెడ్డి అవినీతి మీద ఒక స్పెషల్ స్టోరీ రాసింది ఈనాడు. ప్రభుత్వ పెద్దలు ఏం చెప్పినా తానా తందానా అన్నాడు, ఐఏఎస్లు అని మర్చిపోయి అంటగాగిన అధికారులు. జవహర్ రెడ్డి కాదు, మొత్తం ఐఏఎస్లు అందరి మీద కూడా ఒక స్టోరీ రాశారు. ఎవరెవరు అక్రమాలకు పాల్పడ్డారు, ఎవరెవరు ప్రభుత్వ నియమ నిబంధనలు ఉల్లంఘించి మరి జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు చేశారు, ఎవరెవరు అవినీతికి పాల్పడ్డారని C S Jawahar Reddy, senior I A S అధికారిని శ్రీలక్ష్మి, ఈవిడ ఆల్రెడీ గతంలో అవినీతి ఆరోపణల కేసులో కొన్ని నెలల పాటు జైల్లో ఉండొచ్చింది, అయినా ఈవిడ మళ్ళీ మారలేదు. ఈమె తర్వాత కూడా ప్రభుత్వ పెద్దలు ఏం చెప్తే వాటికి తలూపుతూ రాజధాని అమరావతి విధ్వంసంలో కూడా ఈమె పాత్ర ఉంది, ఈమె దీనికి ఫలితం అనుభవిస్తుంది ఖచ్చితంగా. అట్లాగే ఇంకా చాలా ప్రవీణ్ ప్రకాష్ ప్రవీణ్ ప్రకాష్ అట్లాగే ధనుంజయ రెడ్డి ధనుంజయ రెడ్డి అయితే డీఫ్యాక్టో ముఖ్యమంత్రిగా వ్యవహరించారని చెప్పి రాశారు. రేవు ముత్యాలరాజు రేవు ముత్యాలరాజు ముఖ్యమంత్రి కార్యాలయంలో పనిచేశాడు, ఇతను ఒకడు. తర్వాత ఈ గనుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి గోపాలకృష్ణ ద్వివేది, ఇతను కూడా కళ్ళు మూసుకొని ప్రభుత్వ మైనింగ్ అక్రమాలన్నిటికీ కొమ్ము కాశాడని చెప్పి రాశారు. ఈ గోపాలకృష్ణ ద్వివేది అనేవాడు గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు ఎన్నికల ప్రధానాధికారిగా పనిచేశాడు రాష్ట్రంలో. అప్పట్లో కూడా ఏకపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా పనిచేశాడు. ఆ తర్వాత ఎస్ఎస్ రావత్ ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి, పదకొండు లక్షల కోట్లు అప్పు చేశారంటే రాష్ట్రం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎఫ్ఆర్బిఎం నిబంధనలన్నింటినీ కూడా బేఖాతరు చేసి దానిలో ముఖ్య పాత్ర ఈ రావత్దే. ఈ అప్పులన్నీ కూడా దాచిపెట్టాడు, సమాచారం కాక్కి ఇవ్వకుండానే ఇతని మీద ఆరోపణలు ఉన్నాయి. సో వీళ్ళందరూ కూడా రేపు జరగబోయే విచారణలో వీళ్ళు ఖచ్చితంగా బుక్ అయ్యే అవకాశం ఉంది. అట్లాగే ఐపీఎస్ల విషయానికి వస్తే ఇది కూడా రాశారు. ఐపీఎస్లో రాజేంద్రనాథ్ రెడ్డి, మాజీ డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి, కొల్లి రఘురామరెడ్డి, అట్లాగే చాలాసార్లు చెప్పుకున్నాం ఈయన గురించి, P S R Anjaneyulu, Sanjay, C I D chief Sanjay, Sunil Kumar, మాజీ చీఫ్ సునీల్ కుమార్, ఈయన ఆ రోజుల్లో ప్రభుత్వం మీద పోస్టులు పెడితే కేసులు పెట్టేవాడు. సో రఘురామకృష్ణరాజు మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించింది కూడా ఇతనే. ఇతను కులం కార్డు కూడా అడ్డం పెట్టుకుని పనిచేస్తూ ఉంటాడు. అట్లాగే రిషాంత్ రెడ్డి, అమ్మిరెడ్డి, అనంతపురం డిఐజీకి పనిచేసిన అమ్మిరెడ్డి, పిన్నెల్లి దాష్టికాలకు వెన్నుదన్నుగా నిలిచిన పల్నాడు ఎస్పీగా పనిచేసిన రవిశంకర్ రెడ్డి, జాషువా, కృష్ణా జిల్లా ఎస్పీ జాషువా, ఇతను కూడా అడ్డగోలుగా పనిచేశాడు. ఇతను ఇతన్ని సత్కరించడానికి మొన్న పట్టాభి కూడా అక్కడికి వెళ్ళటం జరిగింది. దండలు తీసుకొని శాలువాలు తీసుకొని వెళ్తే ఇతను అక్కడ అందుబాటులో లేకుండా వెళ్ళిపోయాడు. పరమేశ్వర్ రెడ్డి అని ఆయన తిరుపతి ఎస్పీగా, ప్రకాశం ఎస్పీగా పనిచేశాడు. నెల్లూరు ఎస్పీగా పనిచేసిన తిరుమలేశ్వర్ రెడ్డి, అనంతపురం కడప ఎస్పీగా పనిచేసిన అన్బురాజన్, సిబిఐ అధికారుల మీద కూడా కేసు పెట్టాడు ఈయన. వివేకానంద రెడ్డి హత్య కేసులో విచారణ చేస్తున్న సిబిఐ అధికారుల మీద కూడా ఇతను కేసులు పెట్టాడు. విజయారావు, కర్నూలు రేంజ్ డిఐజీ విజయారావు, వీళ్ళంతా కూడా రేపు వీళ్ళందరూ కూడా ఐదేళ్లుగా అధికార పార్టీతో అంటగాగారు, అక్రమ కేసులతో విపక్షాలను వేధించారు. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో వీళ్ళ మీదే చర్చ జరుగుతుంది, వీళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలనే దాని మీద చర్చ జరుగుతుందని చెప్పి ప్రత్యేక కథనం రాశారు. ఇంకొక ఆసక్తికరమైన వార్త ఏంటంటే కంగనా రనౌత్ని చెంపదెబ్బ కొట్టింది ఒక కానిస్టేబుల్, సిఐఎస్ఎఫ్ కానిస్టేబుల్ చండీగఢ్ ఎయిర్పోర్ట్లో. ఎందుకు కొట్టిందంటే ఆవిడ కంగనా రనౌత్ గతంలో ఢిల్లీలో రైతులు ఆందోళన చేస్తున్నప్పుడు రైతుల గురించి చాలా చులకనగా మాట్లాడింది. వంద రెండు వందల రూపాయలు తీసుకొని ఆందోళనకు వచ్చి రోడ్ల మీద ఆందోళన చేస్తున్నారని చెప్పి మాట్లాడింది ఈ సినిమా యాక్టరు. ఈవిడకి రైతుల సమస్యల గురించి ఏం తెలుసు? ఈవిడ పైగా ఇంకో మాట ఏముందంటే ఖలిస్తాన్ ఉగ్రవాదులు వాళ్ళు రైతులు కాదని చెప్పి కామెంట్ చేసింది. సో ఇప్పుడు ఈ చంపదెబ్బ కొట్టిన కానిస్టేబుల్ ఎందుకు కొట్టిందంటే వాళ్ళ అమ్మ కూడా ఆ రోజు ఉద్యమంలో పాల్గొంది, వాళ్ళ అన్నయ్య కూడా రైతు నాయకుడు, రైతులను కించపరుస్తామని చెప్పి ఫాట్మాన్ ఒకటి పీకింది. మనం గతంలో చూసాం, తెనాలిలో కనుక అతను ఎమ్మెల్యే శివకుమార్, ఎక్స్ఎమ్మెల్యే శివకుమార్ ప్రశ్నించినందుకు క్యూలో ఎందుకు వెళ్ళట్లేదని ఒక ఓటర్ ప్రశ్నించినందుకు అతను కొట్టడంతో ఓటర్ తిరగబడి కొట్టాడు. అలాంటి సంఘటన ఇది కూడా అనిపించింది. ప్రజల్లో వస్తున్న చైతన్యానికి నిదర్శనం ఇది. రాజకీయ నాయకులు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండకపోతే ఇలాంటి ఘటనలు మరిన్ని జరిగే అవకాశాలు కూడా ఉంటాయి అనటానికి ఇది ఒక నిదర్శనం. ఉద్ధవ్ థాకరే ఎన్డీఏలోనే ఎన్డీఏలోకి వెళ్ళట్లేదు, మేము ఇండియా కూటమిలోనే ఉన్నామని చెప్పి స్పష్టం చేశారు. ఎందుకంటే మొన్న ఇండియా మీటింగ్ వాళ్ళు అటెండ్ కాకపోయేసరికి ఏదో వాళ్ళు వెళ్ళిపోతారని చెప్పి వార్తలు వచ్చినాయి, వాటిని ఖండించారు. ఇంకోటి బీహార్కి ప్రత్యేక హోదా, ఇది మనకు కూడా ఇంట్రెస్టింగ్ ఇష్యూ. జేడీయూ కీలక డిమాండ్ని తెర మీదకి తీసుకొస్తుంది. ఇవాళ మిత్రపక్షాల మద్దతు మీద ఆధారపడి బీజేపీ పాలన చేయాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి బీహార్కి ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న ప్రత్యేక హోదా డిమాండ్ని జేడీయూ బయటకు తీస్తూ ఉంది. ఒకవేళ ఇందులో కనుక జేడీయూ విజయం సాధిస్తే అది ఆంధ్రప్రదేశ్ కూడా మేలు చేసేది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ కూడా ప్రత్యేక హోదా ఇస్తామని అప్పట్లో ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ రాజ్యసభలో హామీ ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళకి వస్తే మనకు కూడా వచ్చే అవకాశం ఉంది. దేశ విదేశాల్లో ప్రవాసాంధ్రుల సంబరాలని చెప్పి ఒక స్టోరీ రాశారండి. ఎన్డీఏ విజయం మీద హర్షాతిరేకాలు, అట్లాగే తెలుగుదేశం పార్టీ కూటమి విజయం మీద కూడా హర్షాతిరేకాలు అని చెప్పి అమెరికాలో, యూరప్లో, దుబాయ్లో ఈ చాలా చోట్ల అందరూ కూడా కేక్స్ కట్ చేశారని చెప్పి, ర్యాలీలు తీశారని చెప్పి రాసుకొచ్చారు. పోలవరం ప్రాజెక్టు పనులను అథారిటీ డైరెక్టర్ పనిచేసే ఆయన పరిశీలించారు. ఈ పనులు కూడా ఇక ఊపందుకునే అవకాశాలు ఉన్నాయి, ప్రభుత్వం మారింది కాబట్టి. ఇక కొత్తగా గెలిచిన ఎంపీల్లో నలభై ఆరు శాతం మంది నలభై ఆరు శాతం ఎంపీల మీద క్రిమినల్ కేసులు ఉన్నాయంట. ఇది సగం మంది ఎంపీలు క్రిమినల్స్, ఇవి ప్రూవ్ అయితే కనుక వాళ్ళు క్రిమినల్సే అవుతారు. నలభై ఆరు శాతం మంది మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. తొంభై మూడు శాతం కోట్లకు పడగలెత్తారు. మొదటి రెండు స్థానాల్లో తెలుగువారే ఉన్నారు. అత్యధిక ధనవంతులైన ఎంపీల్లో మొదటి రెండు స్థానాల్లో మొదటి స్థానంలో పెమ్మసాని చంద్రశేఖర్ తెలుగుదేశం నుంచి గెలిచారు. ఆయన ఆస్తుల విలువ ఐదు వేల ఏడు వందల కోట్లు. రెండో స్థానంలో తెలంగాణలో చేవెళ్ల నుంచి విజయం సాధించిన బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి, ఆయన ఆస్తులు నాలుగు వేల ఐదు వందల అరవై ఎనిమిది కోట్లు. మూడో స్థానంలో నవీన్ జిందాల్ ఉన్నారు, ఆయన పన్నెండు వందల నలభై కోట్లు ఉన్నాయి ఆయనకి. ఓకే, నెక్స్ట్ ఇక ఆంధ్రజ్యోతి సాక్షి చూద్దాం. సాక్షి కథనాలు ఏం ఏం రాసింది అనేది చూద్దాం మనం ఇప్పుడు. సాక్షిలో బ్యాన్ రాయటం యథేచ్ఛగా హింస, కఠిన చర్యలు తీసుకోండి గవర్నర్ను కోరిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి రాసుకొచ్చారు. గవర్నర్ విస్మయం వ్యక్తం చేశారు, పోలీసులు ఏం చేస్తున్నారని చెప్పి వీళ్ళు రాశారండి. సాక్ష్యాధారాలతో ఫిర్యాదులు చేశారంట. మామూలుగా అయితే ఐదేళ్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అరాచకానికి ఈ పార్టీకి ఆంధ్రప్రదేశ్ బగ్గున మండుతూ ఉండాలి. నిజంగా వాళ్ళ స్థాయిలో వాళ్ళ స్థాయికి వెళ్ళిపోయి వీళ్ళు కనుక ప్రతీకార చర్యలకు పాల్పడి ఉంటే తెలుగుదేశం జనసేన పార్టీల వాళ్ళు ఈ పాటికి ఆంధ్రాకి కంపెనీల కొద్దీ పారామిలిటరీ బలగాలను తరలించాల్సి వచ్చేది. అంత ఆ రేంజ్లో వీళ్ళు వేధించారు. కానీ ప్రతీకారం అయితే ఎక్కడా లేదు. ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల విగ్రహాలు లేదంటే బోర్డులు మార్చడం ఇలాంటివి జరుగుతున్నాయి, కానీ దాడులు హత్యలు అయితే ఏం జరగలేదు. కానీ ఈ సాక్షి మీడియా మాత్రం ఓ అక్కడేదో కొంపలన్నీ మునిగిపోతున్నాయని చెప్పి ఒక పెద్ద బ్యానర్ ఐటమ్ ఇచ్చింది. వీళ్ళు వెళ్ళి కంప్లైంట్ చేశారు. ఊరూరా విధ్వంసాలు, పలు చోట్ల శిలాఫలకాలు, వైఎస్ఆర్ విగ్రహాల మీద దాడి, ప్రభుత్వ కార్యాలయాల బోర్డులు కూల్చివేత. అంతేగాని జనం మీద ఎక్కడా దాడి చేసినట్టు ఏమీ లేదు. సో వీళ్ళు ఏంటంటే మొదటి రోజు నుంచే మొదలుపెట్టారు బురద జల్లటం. కాబట్టి ఈ విషయంలో తెలుగుదేశం పార్టీ chandrababu naidu అప్రమత్తంగా ఉండి వీళ్ళని కంట్రోల్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డిని అరకు ఎంపీ, తిరుపతి ఎంపీ, ఎంపీలు కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేలు కలిశారని చెప్పి మన విశ్వసనీయతే మన పునర్వైభవానికి పునాది అని చెప్పి వాళ్ళతో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. కుమ్మక్కు కుట్రలతో సీట్లు తగ్గినాయి మనకి, కానీ ఓట్లు మాత్రం నలభై శాతం వచ్చినాయి. గత ఐదేళ్ల సుపరిపాలన గీటు రాయలుగా మనం పరిపాలన చేశామని చెప్పి ఆయన మాట్లాడారు. ఎన్నికలు జరిగిన తీరు మీద కూడా అనుమానాలు ఉన్నాయని చెప్పి వీళ్ళు అనుమానిస్తున్నారని ఒక వార్త ఇచ్చారు. తర్వాత మా ప్రాణాలు కాపాడండి అని చెప్పి ఆంధ్రప్రదేశ్లో హింస మీద సుప్రీంకోర్టును ఆశ్రయించారంట బాధితులు. ఎన్నికల అనంతరం రాష్ట్రంలో భయానక పరిస్థితులు, వైఎస్ఆర్సీపీ మద్దతుదారులు సానుభూతి పరుల మీద యథేచ్ఛగా దాడులు జరుగుతున్నాయి, గ్రామాలు వేడుకుంటే చంపేస్తా ఉంటే హెచ్చరికలు చేస్తున్నారు, ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు, మహిళలు పిల్లల్ని హింసిస్తున్నారు అని చెప్పి ఒక పిటిషన్ సుప్రీంకోర్టుకి వేసారు ఇచ్చారంట. మరి ఆ పిటిషన్లో ఎవరు ఇచ్చారు, ఏ గ్రామం వాళ్ళు ఇచ్చారు, ఏ బాధితులు ఇచ్చారు, వాళ్ళ పేర్లు లేవు, ఆ గ్రామాల పేర్లు కూడా లేవు. ఒక వార్త అయితే రాశారు. నిజంగా అసలు వాళ్ళు ఇచ్చారో లేదో తెలియదు. ఒకవేళ నిజంగా ఇచ్చినా వాటి మీద పేర్లు ఉంటాయి, మరి ఆ పేర్లు ఏమీ రాయలేదు. ఇదంతా కూడా క్రియేటెడ్ దీనిలాగా అనిపిస్తూ ఉంది. తర్వాత బొత్స సత్యనారాయణ కౌంటింగ్లో ఓట్ల తేడాల మీద అధ్యయనం చేస్తున్నామని చెప్పి అన్నారు. పోలింగ్లో అక్రమాల మీద కాలమే సమాధానం చెప్తుంది అన్నాడు. బహుశా ఇప్పుడు వీళ్ళకి చెప్పినట్టు చెప్తుంది అనుకుంటున్నారేమో. ఇక మామూలుగా సీరియల్ మొదలుపెట్టింది సాక్షి. యాక్చువల్గా రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు కనుక వందల మంది, ఐదు వందల మంది, ఐదు వందల యాభై మంది చనిపోయారని చెప్పి సీరియల్ వేశారు. కానీ వాళ్ళని ఎవరిని ఆదుకున్న దాఖలాలు అయితే మనకు లేవు. మనం chandrababu naidu గారు అరెస్ట్ అయినప్పుడు కొంతమంది కొద్దిమంది హఠాన్మరణం పాలయ్యారు. అలాంటి వాళ్ళు అందరికీ తలా మూడు లక్షలు భువనేశ్వరి ఇంటికి వెళ్ళి పరామర్శించి ఆవిడ తలా మూడు లక్షలు ఇచ్చింది. కానీ ఇప్పుడు వీళ్ళు మాత్రం సీరియల్ మొదలుపెట్టారు. మొదటి రోజు నుంచే, మొదటి రోజు ఒక నలుగురు, తర్వాత నిన్న ఒక నలుగురు తట్టుకోలేక ఓటమి, జగనన్న ఓటమి తట్టుకోలేక గుండెలు ఆగిపోయినాయని మళ్ళీ వాళ్ళు కూడా ఒక ఏడుగురు చనిపోయారని చెప్పి రాశారు. జగన్ ఓటమిని తట్టుకోలేక పలువురు మృతి చెందుతున్నారు. వైఎస్ఆర్ జిల్లాలో, గుంటూరు జిల్లాలో, అనకాపల్లి, ప్రకాశం జిల్లా, అబ్బయ్య చౌదరి ఓటమితో ఒక ఆయన ఆత్మహత్య చేసుకున్నాడంట. ఇవన్నీ కూడా సాక్షి కథనాలు. రేపు కూడా ఉంటాయి ఇలాంటివి, ప్రతిరోజు ఉంటాయి. ఇక ప్రతిరోజు ఒక హాఫ్ పేజీ దీనికోసం కేటాయించే అవకాశం ఉంది వీళ్ళు.
తర్వాత కార్యకర్తలను కాపాడుకుంటామని చెప్పి మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్, మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి చెప్పారండి. ఇది అనంతపురం నుంచి వచ్చిన వార్త. మాజీ ఎమ్మెల్యే మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ tdp శ్రేణులు తాలిబాన్ తరహాల దాడులకు పాల్పడుతున్నారని చెప్పి ఆరోపించారు. తర్వాత తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అయితే ఆయన మరి ఓడిపోతే మీసం తీసేసుకుంటానని చెప్పి పందెం పెట్టారు. మరి ఆయనకి అందరూ కూడా తెలుగుదేశం కార్యకర్తలు ఆయన అడ్రస్కి, అనంతపురంలో ఏదో ఏరియా ఉందో ఆ ఏరియా పేరు, ఆ అడ్రస్కి రేజర్లు పంపిస్తూ ఉన్నారు, పార్సిల్స్. మరి ఎప్పుడు తెస్తారో తెలియదు కానీ ఈయన కూడా చాలా అంటే ఈ అవాంఛనీయ సంఘటనలు జరుగుతున్నాయి, మేము మా కార్యకర్తలను కాపాడుకుంటామని చెప్పారు. మేము అసలు రెండు వేల పంతొమ్మిదిలో మేము అధికారంలోకి వచ్చాక ఎవరి మీద దాడులు చేయలేదని కూడా ఒక పెద్ద అబద్ధం చెప్పాడు ఈయన. పన్నెండున chandrababu naidu గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారని చెప్పి సాక్షి ఒక వార్త రాసింది. అట్లాగే ఇంకో వార్తలో ఇక్కడ దీనిలో ఏం రాశారంటే పది మంది తొలి విడతలో పది మందికి మంత్రులుగా అవకాశం దక్కుతుందని చెప్పి ఈ స్టోరీలో రాశారు. తొలి విడతలో కింజరాపు అచ్చెన్నాయుడు, ధూళిపాళ నరేంద్ర, అయ్యన్న పాత్రుడు, నారాయణ, పయ్యావుల కేశవ్, కొల్లు రవీంద్ర, నిమ్మల రామానాయుడు వంటి వాళ్ళకి అవకాశం ఉంటుందని చెప్పి రాశారు. అలాగే నాదెండ్ల మనోహర్ జనసేన నుంచి, సుజనా చౌదరి బీజేపీ నుంచి తొలి విడతలో చోటు దక్కించుకుంటారని రాశారు. tdp కి లోక్సభ డిప్యూటీ స్పీకర్ పదవి ఇవ్వచ్చని ఒక ప్రచారం జరుగుతుందని కూడా ఒక వార్త రాశారు. అలాగే బీజేపీకి ప్రధానమైన tdp కీలకమైన శాఖలు అడుగుతుంది, అయితే వాటి మీద బీజేపీ అంత సుముఖంగా లేదని చెప్పి సాక్షి రాసింది. వాస్తవానికి కీలకమైన శాఖలు అంటే జలశక్తి, రవాణా జలశక్తి రవాణా ఈ రెండు శాఖలు ఇలాంటివేయో tdp అడుగుతూ ఉంది. తర్వాత పౌర విమానయానం, ఉక్కు శాఖలను tdp కి ఇవ్వాలని యోచిస్తున్నట్టు ప్రచారం జరుగుతూ ఉందని రాశారు. అసెంబ్లీ స్పీకర్గా ఆనం రామనారాయణ రెడ్డిని నియమించే అవకాశాలు ఉన్నాయని చెప్పి రాశారు. ఆయన సీనియర్ కూడా, హోందాగా సభను నడుపుతారని చెప్పి అంటా ఉన్నారు. రైట్, ఇది ఇవాటి సాక్షి. తర్వాత ఇప్పుడు ఆంధ్రజ్యోతి ఆంధ్రజ్యోతి చూస్తే ఆంధ్రజ్యోతిలో పాలనలో ప్రక్షాళన, ప్రమాణ స్వీకారానికి ముందే కీలక చర్యలు, అడ్డగోలు ఐపీఎస్లు అందరికీ గేట్లు క్లోజ్, ఐఏఎస్ల విషయంలోనూ కీలక నిర్ణయాలని చెప్పి స్టోరీ రాశారు. పిఎస్ఆర్ ఆంజనేయులు సంజయ్లకి బాబు దర్శనం దొరకలేదు, వైసీపీ ఐపీఎస్లకు భంగపాటు అని చెప్పి రాశారు. ప్రభుత్వం మారగానే సినిమా మొదలైంది, సెక్యూరిటీ వాళ్ళు డీజీ ఏడీజీ స్థాయి అధికారులని ఆపేసి వెనక్కి పంపారని రాశారు. అట్లాగే జవహర్ రెడ్డి సెలవు మీద వెళ్ళాడని, యాభై మందితో మోడీ కొత్త టీం వస్తుంది, అలాగే ఈసారి నిర్మలా సీతారామన్కి అవకాశం ఉండకపోవచ్చు అని రాశారు. మహిళా కోటాలో డీకే అరుణ పురంధేశ్వరికి ఛాన్స్ ఉంటుందని రాశారు.
మంత్రి పదవుల కోసం తెలుగుదేశం పార్టీలో భారీ పోటీ ఉంది. క్యాబినెట్లో లోకేష్ చేరుతున్నారు, పవన్ చేరతారా లేదా అనే దాని మీద స్పష్టత రాలేదు. జనసేనకి మూడు నుంచి నాలుగు మంత్రి పదవులు ఇవ్వచ్చు అని చెప్పి రాశారు. అలాగే బీజేపీకి రెండు మంత్రి పదవులు ఇవ్వచ్చు అని రాశారు. ఇక భారీ స్టాక్ మార్కెట్ స్కామ్ జరిగిందని చెప్పి రాహుల్ గాంధీ ఇచ్చిన ప్రకటనను ఫస్ట్ పేజీలో చిన్న కింద చిన్న ఐటెం ఇచ్చారు. మోడీ, అమిత్ షా స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టాలని అందరికీ సలహాలు ఇచ్చారు. అసలు ఎందుకు ఇచ్చారు, వాళ్ళు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? ఎన్నికల ఫలితాల రోజు ముప్పై లక్షల కోట్ల సంపద ఆవిరైంది. ఈ పత్రం వెనక మోడీ, అమిత్ షా కుట్ర ఉంది. సెబీ దర్యాప్తు జరుగుతున్న కంపెనీ న్యూస్ ఛానల్ సెబీ దర్యాప్తు జరుగుతున్న కంపెనీ న్యూస్ ఛానల్కే ఇంటర్వ్యూలు ఇచ్చారని చెప్పి దీని మీద పార్లమెంటరీ కమిటీ వేయాలని, విచారణ జరిపించాలని రాహుల్ అడిగారు. యాభై మందితో నరేంద్ర మోడీ గారి కొత్త టీం వస్తూ ఉంది. ఈ టీంలో అమిత్ షా, పీయూష్ గోయల్, నితిన్ గడ్కరీ, జైశంకర్, శివరాజ్ సింగ్ చౌహాన్, జ్యోతిరాదిత్య సింధియా, అర్జున్ రామ్ మేఘ్వాల్, ఓం బిర్లా, గజేంద్ర సింగ్ షెకావత్, సంబిత్ పాత్ర, జయపాండా, మనోహర్ లాల్ ఖట్టర్ వంటి వాళ్ళు ఉండే అవకాశం ఉందని చెప్పి రాశారు. దగ్గుబాటి పురంధేశ్వరి, డీకే అరుణ, బాన్సురి స్వరాజ్, సుష్మా స్వరాజ్ గారి అమ్మాయి, వీళ్ళకు కూడా అవకాశాలు ఉంటాయని రాశారు. chandrababu naidu గారు వీఐపీ కాన్వాయ్ పేరుతో ఇక నుంచి ట్రాఫిక్ ఆపొద్దు, బార్గేట్లు వద్దు, పరదాలు వద్దు, షాపులు మూసివేయటం ఇట్లాంటి పనులన్నీ చేయమాకండి అని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. ఇంతకుముందు మనం చూసేవాళ్ళం, జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నాయంటే ఆ రోడ్లో ట్రాఫిక్లన్నీ ఆగిపోయాయి, తర్వాత షాపులు మూసేయటం, పరదాలు కట్టడం, జనాన్ని ఇబ్బంది పెట్టడం జరిగింది. అలాంటివి ఏం చేయొద్దని చెప్పి ఈయన ఆదేశాలు జారీ చేశారు. బీజేపీ అధ్యక్షుడిగా నడ్డా ప్లేస్లో శివరాజ్ సింగ్ చౌహాన్ని నియమించే అవకాశం ఉందని చెప్పి రాశారు. ఎందుకంటే ఇప్పుడు ఈ నడ్డాని తొలగించాలని చెప్పి బీజేపీలో ఒక అంతర్గత పోరు జరుగుతున్నట్టుగా ఒక సమాచారం తెలుస్తూ ఉంది. నాగ్పూర్ బ్యాచ్కున్న అహ్మదాబాద్ బ్యాచ్కి, అంటే ఆర్ఎస్ఎస్ హెడ్ క్వార్టర్ నాగ్పూర్లో ఉంది, ఆర్ఎస్ఎస్ సపోర్ట్ ఉన్న బ్యాచ్కి, అట్లాగే గుజరాత్ బ్యాచ్ మోడీ అమిత్ షా బ్యాచ్కి ఒక ఇది జరుగుతుంది. బీజేపీకి సీట్లు తగ్గటానికి వీళ్ళిద్దరి వల్లే తగ్గాయి కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒక మార్పు అయితే ఉండాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. ఆ మార్పులో భాగంగా గడ్కరీ పేరు, ఇంకా ఒకరిద్దరు పేర్లు వీళ్ళు రాజస్థాన్ మాజీ ముఖ్యమంత్రి వసుంధర సింధియా పేర్లు వీళ్ళు సూచిస్తున్నారు. అయితే వసుంధర రాజుకి ఇవ్వటానికి, గడ్కరీకి ఇవ్వటానికి మోడీ శిబిరం ఇష్టపడలేదనేది ఒక సమాచారం. సో దానికి ప్రత్యామ్నాయంగా మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ని పేరుని ముందుకు తీసుకొచ్చింది మోడీ శిబిరం. చూడాలి మరి ఏమవుతుందో. రెండు రోజుల్లో షేర్ మార్కెట్లు బాగా భారీగా పెరిగాయి. రెండు రోజుల్లో ఇరవై ఒక్క లక్షల కోట్ల ఆదాయం వచ్చిందని చెప్పి ఆంధ్రజ్యోతి ఒక కథనం రాసింది. ముఖ్యంగా ఆంధ్రాకి రిలేటెడ్ అయిన కంపెనీల షేర్లు విపరీతంగా పెరిగినాయంట. chandrababu naidu గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత చేపట్టే నేపథ్యంలో హెరిటేజ్ ఫుడ్ షేర్లు వరుసగా నాలుగో రోజు కూడా పెరిగింది. అట్లాగే అమర్రాజా బ్యాటరీస్, గల్లా జయదేవ్ tdp మాజీ ఎంపీ అమర్రాజా బ్యాటరీస్ షేర్ పెరిగింది. Avanti feeds, Andhra cements, Andhra petrochemicals, Andhra sugars ఇవన్నీ ఏపీకి సంబంధించిన కంపెనీల షేర్లన్నీ కూడా బాగా పెరిగినాయి, అనూహ్యంగా పెరిగినాయి. దాదాపు ఒక ఆర్డర్తో నలభై మంది ప్రభుత్వ సలహాదారులను ఉద్వాసన పలికింది ఈ కొత్త ఉద్వాసన పలికారు. ఈ ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో నియమితులయ్యారో వాళ్ళందరినీ కూడా సాధారణ పరిపాలనా శాఖ తొలగించేసింది. వీళ్ళంతా కూడా ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి, మంత్రుల పేషీల్లో పనిచేస్తూ ఉన్నారు. ఈ సలహాదారులు ప్రధానమైన వాళ్ళు Ajay Kallam, M Samuel, Sajjala Ramakrishna Reddy, Devulapalli Amar, G V D Krishnamohan, M G Reddy, Adityanath Das, Nori Dattatreయుడు, Mohammed Ali, N Chandrasekhar Reddy, Venkat S Medapati, Nemani Bhaskar, Simhadri Chandrasekhararao, Challa Madhusudan Reddy, Jupudi Prabhakar Rao చాలామంది ఉన్నారు. అంతా ప్రముఖులే. వీళ్ళందరినీ కూడా ప్రభుత్వం ఎన్నాళ్ళు జీతాలు ఇచ్చి పోషించింది. బత్తుల బ్రహ్మానందరెడ్డి, జ్వాలావరపు శ్రీకాంత్, నారమల్లి పద్మజ, ఇట్లా గంగుల ప్రభాకర్ రెడ్డి, ఆర్ ధనంజయ రెడ్డి వీళ్ళందరినీ కూడా ఇంటికి పంపించేశారు. కేంద్ర క్యాబినెట్లోకి tdp గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన chandrababu అని మరో స్టోరీ రాశారు. ఇది ఆల్రెడీ మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. మంత్రి పదవుల కోసం tdp లో భారీ పోటీ ఉందని చెప్పి ఇంకో స్టోరీ రాశారు. మారిన chandrababu ను చూస్తారు, ఇది కూడా మనం చెప్పుకున్నాం. ఇక్కడ పోలవరం పాపం జగన్దే అని చెప్పి ఒక స్టోరీ రాశారండి. నిన్న పోలవరాన్ని పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ డైరెక్టర్ ఆయన మన్నూజీ ఉపాధ్యాయ అని ఆయన పరిశీలించారు. పరిశీలించిన తర్వాత ఆ నేపథ్యంలో వీళ్ళు ఒక స్టోరీ రాశారు. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి రివర్స్ టెండరింగ్కి వెళ్ళటం మూలంగా అంత అనర్థమే జరిగింది పోలవరం విషయంలో. కేంద్రం అభ్యంతరం చెప్పినా వినకుండా ఆయన రివర్స్ టెండరింగ్కి వెళ్ళి కాంట్రాక్టర్ను మార్చేశాడు. దాని మూలంగా పంతొమ్మిది వేల నాలుగు వందల యాభై కోట్లు అదనపు వ్యయం పెరిగింది అన్నారు అని రాశారు వీళ్ళు. సో ఇప్పుడు పోలవరం కాస్ట్ పెరిగింది, పనులు ఏమో ఆగిపోయినాయి. మరి ఇప్పుడు రాబోయే ప్రభుత్వం ఏం చేస్తుందో, ఎలా డీల్ చేస్తుందో చూడాల్సి ఉంది. అమరావతి అజరామరం అని చెప్పి ఒక స్టోరీ రాశారండి. ముక్క చెక్కలైన మూడు ముక్కలు. నాడు యజ్ఞంలో రాజధాని నిర్మాణం జరిగింది. chandrababu హయాంలో రాత్రింబగళ్ళు ఫ్లడ్ లైట్ల వెలుతురులో రాజధాని నిర్మాణం జరిగింది. ఎక్కడెక్కడి నుంచో వచ్చి అందరికీ పనులు, ఉపాధి, వ్యాపారాలు అన్నీ బాగా జరిగినాయి. జగన్మోహన్ రెడ్డి వచ్చాక దీన్ని శ్మశానంలాగా మార్చాలని చూశాడు అని చెప్పి రైతులంతా కూడా ఇప్పుడు పండగ చేసుకుంటున్నారు అమరావతి ప్రాంతంలో అని చెప్పి ఒక స్టోరీ రాశారు. ఈ చరిత్రకెక్కిన మహిళా ఉద్యమం మహాపాదయాత్ర అని చెప్పి వీళ్ళ ఉద్యమం మీద ఒక స్పెషల్ స్టోరీ ఆంధ్రజ్యోతిలో వచ్చింది. ఇక ఆ తర్వాత దాని కిందే జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళారు అమరావతి రైతులు. తాడేపల్లి ప్యాలెస్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పూలు పళ్ళు అన్నీ తీసుకొని వెళ్ళారు, శాలువాలు ఇవన్నీ తీసుకొని వెళ్ళి స్వీట్లు ఆయనకి అభినందనలు తెలియజేయడానికి వెళ్ళారు ఆయన కలవటానికి. కాకపోతే అక్కడున్న సెక్యూరిటీ వాళ్ళు వాళ్ళని లోపల లోపలికి వెళ్ళనివ్వకుండా గేటు దగ్గర నుంచే బయటకు పంపించారు. కనీసం ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా మా మొహం చూడలేదు, ఓడిపోయినాకైనా చూస్తాడేమో అని వచ్చామని చెప్పి వీళ్ళు పోలీసులతో చెప్పారు.
ఇక రె red book, Lokesh red book గురించి చాలా చోట్ల చర్చ జరుగుతూ ఉంది. ఎవరెవరు ఉన్నారు ఏంటి అని, అసలు యాక్షన్ తీసుకుంటారా లేదా అని ఇట్లా రకరకాలుగా. దాని మీద మంగళగిరి నియోజకవర్గంలో పలు చోట్ల ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. రెడ్ బుక్ బొమ్మేసి, లోకేష్ బొమ్మేసి ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారని చెప్పి, అంటే గుర్తు చేస్తూ ఉన్నారు ప్రజలు. ప్రజలు అంత కసిగా ఉన్నారు, మీరు మర్చిపోతారేమో రెడ్ బుక్ అని చెప్పి మంగళగిరిలో వేశారు. ప్రతి నియోజకవర్గంలో రేపు పొద్దున ఇలాంటి చేసే అవకాశం కూడా ఉంది. పర్యాటక శాఖలో ఫైల్స్ మాయమైనాయి అని చెప్పి స్టోరీ ఒకటి వచ్చారు. పర్యాటక శాఖకు సంబంధించి కొన్ని ఫైళ్ళు గుట్టుచప్పులు కాకుండా తరలించారు, కొన్ని ఏమో కాల్ చేశారని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ వార్తలు కలకలం సృష్టిస్తూ ఉన్నాయి. ఇవి ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి ఈ మూడు పత్రికల్లో ప్రధానంగా వచ్చిన వార్తలు.
Like, share and subscribe to Rajaneethi Channel.